హలో అందరికీ నమస్కారం ఫ్రెండ్, నేను మీ బ్రదర్ మీ ఫ్రెండ్ దాసరి మల్లేష్ ఫ్రమ్ హైదరాబాద్ నుంచి. ఫ్రెండ్, ఈరోజు మనం మెటావెల్ గురించి పూర్తి స్థాయిలో ఒక వీడియో చేస్తున్నాను. మెటావెల్ వారి decentralized program block chain and Web3 technology project కోసం వచ్చేసిన మీకందరికీ స్వాగతం, సుస్వాగతం ఫ్రెండ్. ఓకే ఫ్రెండ్, ఇందులో మొత్తం 12 లెవెల్స్ ఉంటాయి. మనం ఇంతకుముందు ఉన్న వీడియోలో మాట్లాడుకున్నాం, మొత్తం 12 లెవెల్ ఉంటాయి. ఒక్కొక్క లెవెల్ కాస్ట్ కూడా మనం మాట్లాడుకున్నాం ఫ్రెండ్. కానీ ఇప్పుడు మనం ఇంకా దానికన్నా ముందు వెళ్దాం. ఒక్కొక్క లెవెల్ మనం ఎట్లా కొనుగోలు చేయాలి ఆ వాటి గురించి మనం మాట్లాడుకుందాం ఫ్రెండ్. ఓకే ఫ్రెండ్, మొదటి లెవెల్ అంటే మెటావెల్లో మొదటి లెవెల్ వచ్చేసి మనం 1100 రూపాయలతో ప్రారంభించే అవకాశం ఉంది. ఆ మేరకు మీరు ఎన్ని లెవెల్స్తో అయినా మీరు మెటావెల్లో ప్రయాణం కొనసాగించవచ్చు. అది 1, 3, 5, 10 మీ ఇష్టం, మీ మీ పరిస్థితులను బట్టి ప్రయాణం చేయవచ్చు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం ఒకటో లెవెల్ గురించి మనం మాట్లాడుకుంటాను. ఒకటో లెవెల్ ధర వచ్చేసి 1100 రూపాయలు. అలాగే రెండో లెవెల్ అంటే 1, 2 కలిపి చేయాలనుకుంటే 2100. అలాగే మూడో లెవెల్ అంటే 1, 2, 3 కలిపి చేసేయాలనుకుంటే 3200 రూపాయలు అవుతుంది ఫ్రెండ్. ఇందులో గ్యాస్ ఫీజు అని ఉంటుంది. ఆ గ్యాస్ ఫీజుతో కలుపుకొని ఈ రేట్లు మనం చెప్పడం జరుగుతుంది. మూడో లెవెల్ వచ్చేసి 3200 రూపాయలండి. ఫ్రెండ్, ఈ వర్కింగ్ ప్లాన్ ఎలా ఉండబోతుంది? ఎందుకంటే చాలామంది ఏదైనా కాన్సెప్ట్ చెప్పే వరకు ఈ వర్కింగా నాన్ వర్కింగ్ అంటారు. ఎందుకంటే ఆ విధంగా నాన్ వర్కింగ్ బాగా అలవాటు పడాడు. ఎవరికైనా సరే సార్, అడవికి సింహమైనా సరే పని చేయండి అంటే వేటాడంది ఆహారం దొరకదు. అలాగే ఇక్కడ మనకైనా సరే పని చేయండి డబ్బులు అయితే రావు. అందుకని ఇది working plan, pure working plan ఉండబోతుంది. ఇందులో 1100 రూపాయలతో ఒక లెవెల్ మనం కొనుగోలు చేయడం జరుగుతుంది ఫ్రెండ్. 1100 రూపాయలతో ఫస్ట్ లెవెల్ అనేది కొనుగోలు చేయడం జరుగుతుంది. దాని ద్వారా మిగతా లెవెల్ అప్గ్రేడ్ ఎలా అవుతుందో మనం తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్, ఫస్ట్ స్లాట్ వచ్చేసి $10, $10 ప్లస్ గ్యాస్ ఫీజు అంతే కలుపుకుంటే మనకు రూపాయలలో 1100 రూపాయలు అవుతుంది. మీరు 1100 రూపాయలతో మీరు ఫస్ట్ స్లాట్ కొని మీకు తెలిసిన ఒక 6 మందిని, మీ ఫ్రెండ్స్ కావచ్చు, కొత్త వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఒక 6 మందిని మీరు ఇంట్రడ్యూస్ చేస్తే ఫస్ట్ లెవెల్ వచ్చిన అతను, ఆ ఫస్ట్ లెవెల్ రెండో లెవెల్ వచ్చిన అతను ఇన్కమ్ మనకు అనేది రాదండి. అది అప్పర్ లైన్ వాళ్ళకి వెళ్ళిపోతుంది. మూడో లెవెల్ ఇన్కమ్ ఇది నీకే వస్తుంది. ఇది ఏంది the income అంటే $9 అనేది నీకు వస్తుంది. అట్లాగే నాలుగోది, ఐదోది ఈ రెండు కలిపి రెండో లెవెల్ను రెండో స్లాట్ అనేది కొనుగోలు చేయడం జరుగుతుందండి. నాలుగోది, ఐదోది రెండో స్లాట్లు కొనుగోలు జరుగుతుంది. అట్లా ఆరోది పడ్డప్పుడు నీ ఐడిని మళ్ళీ రీబర్త్ చేస్తుంది. ఇక్కడ వన్ టైం మాత్రమే నీకు 4, 5 అనేది ఇది సెకండ్ స్లాట్ కొనుగోలు చేయడం జరుగుతుంది. సెకండ్ సారి మాత్రం నీకు ఫస్ట్ 2 వచ్చేసి నీకు అప్పర్ లైన్కి వెళ్ళిపోతే 3, 4, 5 ఇవన్నీ ఈ 3 అమౌంట్ నీకే వస్తుంది. ఆరోది ప్రతిసారి ఎప్పుడు పడ్డా కానీ రీబర్త్ అయితే అవుతుంది. అంటే ఈ గదులన్నీ ఖాళీ అయ్యి మళ్ళీ నీ బెర్తులు ఖాళీ అయ్యి మళ్ళీ కొత్త వాళ్ళ కోసం ఇది ఓపెన్గా అనేది ఉంటుందండి. ఇది ఎన్నిసార్లు మనం ఫుల్ఫిల్ అయితే అన్నిసార్లు రీసైక్లింగ్ అవుతుంది. రీసైక్లింగ్ అయినప్పుడల్లా మనం పేమెంట్ అనేది మనకు తీసుకోనికే అవకాశం ఉందండి. ఫ్రెండ్, ఫస్ట్ స్లాట్లో 4, 5 ఆ కొనుగోలుతోన అవి ఆపి అది దాంతోన ఇది అప్గ్రేడ్ అవుతుంది. రెండో స్లాట్ అప్గ్రేడ్ అయింది. ఆ అప్గ్రేడ్ అయిన తర్వాత నీ టీం యథావిధిగా ఎప్పుడైతే వస్తుందో మళ్ళీ ఇక్కడ కూడా ఒకటోది రెండోది అప్పర్ లైన్కి వెళ్ళిపోతుంది ఇన్కమ్, మూడోది ఇది తిరిగి మళ్ళీ నీకే వస్తుంది. ఇక్కడ కూడా నాలుగో స్లాటు ఐదో స్లాట్లో పడ్డప్పుడు నాలుగో బాక్స్ ఐదో బాక్స్లో పడ్డప్పుడు నీకు మూడో స్లాట్ అనేది ఆటోమేటిక్గా అది కొనుగోలు చేయడం జరుగుతుంది. అంటే అప్గ్రేడ్ అవుతుంది, ఆటోమేటిక్గా అది అప్గ్రేడ్ అవుతుంది, ఆ విధంగా అవుతుంది. అయితే ఇక్కడ ఆరోది వచ్చేసి నీ ఐడి మళ్ళీ రీబర్త్ కావడం జరుగుతుందండి. ఇట్లా 1, 2 అయితే అప్పర్ లైన్కి వెళ్ళిపోతుంది, 3 నీకు వస్తుంది ఇన్కమ్, 4, 5 వచ్చేసి ఇది మొదటిసారి పై లెవెల్ దీనికన్నా పై లెవెల్ను అప్గ్రేడ్ చేస్తుంది. అట్లా రెండోసారికి వచ్చినప్పుడు నీకు 1, 2 అప్పర్ లైన్కి వెళ్ళిపోయినా 3, 4, 5 వచ్చేసి పేమెంట్స్ నీకే వస్తాయి. ఆరోది ఇది ప్రతిసారి ఎప్పుడైనా సరే ఆరో బాక్స్ నిన్నప్పుడల్లా నీది రీబర్త్ కావడం జరుగుతుంది. అంటే ఇది మళ్ళీ నీ రీసైక్లింగ్, ఎన్నిసార్లు రీసైక్లింగ్ అయితే అన్నిసార్లు పేమెంట్ రానికి అవకాశం ఉందండి. ఆ విధంగా 4, 5 నిండినప్పుడు నీకు ఇక్కడ మనకు రెండో స్లాట్ ఉంది కదా, ఇప్పుడు ఆటోమేటిక్గా మూడో స్లాట్ అనేది కొనుగోలు చేయడం జరుగుతుంది ఫ్రెండ్. ఓకే ఫ్రెండ్, ఇప్పుడు మనకు రెండో స్లాట్ నుంచి నాలుగో బాక్స్ ఐదో బాక్స్ నిండినప్పుడు ఆటోమేటిక్గా మనకి ఇక్కడ మూడో స్లాట్ అనేది కొనుగోలు చేయడం జరుగుతూ ఉంది. ఈ మూడో స్లాట్ నుంచి ఒకటో బాక్స్ రెండో బాక్స్ 1, 2 బాక్సులు నిండినప్పుడు ఆటోమేటిక్గా నీకు ఇది నాలుగో స్లాట్ అనేది కొనుగోలు చేయడం జరుగుతుంది ఫ్రెండ్. 1, 2 నిండినప్పుడు నాలుగో స్లాట్ కొనుగోలు జరుగుతుంది. ఇక్కడ నీకు ఒక్కటి కూడా నీకు డబ్బులు రావు. అట్లాగే మూడో బాక్స్ నిండినప్పుడు నీ ఐడి మళ్ళీ రీబర్త్ అవుతుంది. మూడో బాక్స్ ఎప్పుడైతే నిండిందో నీ ఐడి రీబర్త్ అవుతుంది. వచ్చిన ప్రతి ఒక్కరూ కనీసం ఒక 6 మందిని కనుక చేస్తే అక్కడ నీకు 1 6 S6లో ఒకటో స్లాట్లో రెండో స్లాట్లో అక్కడ నీకు 6 మంది 1, 2, 3, 4, 5, 6 అక్కడ ఉంటారు. ఇక్కడ మూడో స్లాట్లో వచ్చేటకు వాళ్ళు డబుల్ అవుతారు, అంటే మళ్ళీ మళ్ళీ వస్తుంటారు. ఇక్కడ రీబర్త్ అయినప్పుడు మళ్ళీ నాలుగో వ్యక్తి నీకు ఒకటో స్థానంలో వస్తాడు, ఐదో వ్యక్తి నీకు రెండో స్థానంలో వస్తాడు, ఆరో వ్యక్తి నీకు మళ్ళీ మూడో స్థానంలో వచ్చి నీ ఐడి రీబర్త్ కావడం అనేది జరుగుతుంది ఫ్రెండ్. ఇక్కడ మనకు ఇక్కడ ఎగ్జాంపుల్గా మనం 3 స్లాట్ల వరకే ఇక్కడ మనం చూపడం జరుగుతుంది. ఇక రానున్న వీడియోలో 1 నుంచి 5 వరకు కూడా చూపొచ్చు, 1 నుంచి 5 కానీ 6 కానీ కూడా చూపించడం అనేది జరుగుతుంది ఫ్రెండ్. ఇక్కడ మాత్రం మనం ఒక్క స్లాట్తో మొదలై స్టార్ట్ అయ్యి ఆ తర్వాత రెండోది అప్గ్రేడ్ చేసుకోండి. అదే ఒక 6 మందిని మనం ఇంట్రడ్యూస్ చేస్తుంటే ఒకటో స్లాట్తో వచ్చి 6 మందిని ఇంట్రడ్యూస్ చేస్తే ఆటోమేటిక్గా రెండో స్లాట్ అప్గ్రేడ్ అవుతుంది. తద్వారా మూడోది కూడా అప్గ్రేడ్ అవుతుంది. అలాగే నాలుగో స్లాట్ అప్గ్రేడ్ అవుతుంది. ఆ విధంగా 12వ స్లాట్ వరకు ఈ విధంగా మనం కొనుక్కుంటూ కొనుగోలు చేసుకుంటూ, అంటే వచ్చిన టీంతో వచ్చిన దాంతోనే మనం 12వ స్లాట్ వరకు కూడా మనం కొనుక్కుంటూ పోవచ్చు అండి. అప్గ్రేడ్ అవుతుంది, రీబర్త్ అవుతుంటుంది. ఆ విధంగా ఒకటో స్లాట్ మొదలై 12వ స్లాట్ వరకు కూడా పోవచ్చు. అప్పుడు మనకు 12వ స్లాట్ పోయినప్పటి నుంచి మంచి ఇన్కమ్ అనేది రానికి అవకాశం ఉంది. అది నీకు 6వ స్లాట్ నుంచి మంచి ఇన్కమ్ అనేది వస్తుంది ఫ్రెండ్. ఏదైతే పెడుతున్నామో మనం దానికన్నా మంచి ఇన్కమ్ రానికే అవకాశం ఉంది. 6వ స్లాట్ నుంచి నీకు మంచి ఇన్కమ్ రానికి అవకాశం ఉంది. అందుకే ఇందులో వచ్చిన ప్రతి ఒక్కరు ఒక 6 మందిని చూసుకోమని చెప్పేది దానికోసం ఫ్రెండ్. ఓకే ఫ్రెండ్, ఇందులో ఓలివర్స్ కానీ మెటావాలే కానీ వచ్చిన ప్రతి ఒక్కరు కంపల్సరీ ఒక 6 మందిని కనుక తీసుకుంటే పరిచయం చేసుకుంటే వాళ్ళ నుంచి మంచి ఇన్కమ్ తీసుకోనికి అవకాశం ఉంది. సంవత్సరంలో ఇప్పుడు మనం ఉగాదిలో ఉన్నాం, అంటే తెలుగు సంవత్సరాలు ఉన్నాం. వచ్చే ఉగాది నాటికి ఎవరైతే ఈ విధంగా మనం చెప్పిన ప్లాన్ ప్రకారంగా సిస్టమ్ ప్రకారంగా పోతామో సంవత్సరం నాటికి కోటి రూపాయలు తీసుకునే అవకాశం ఉంటుంది ఫ్రెండ్. అలాంటి నెంబర్ 1 అయిన ప్రాజెక్ట్ ఇది. అందుకని ఆ ప్రాజెక్ట్లో కనుక మనం ఈ ప్రాజెక్ట్లో కనుక మనం వర్క్ చేస్తే కంపల్సరీ సంవత్సరంలో కోటి రూపాయలు తీసుకొనికే అవకాశం ఉందండి. మంచి కాన్సెప్టు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, లైక్ చేయండి. నా ఈ ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు ఎవరైతే ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనే దాని గురించి కూడా కామెంట్ కూడా చేయండి. ఓకే ఫ్రెండ్, thank you. ఇంతసేపు చూసిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ఈ వీడియోను ముగిస్తున్నాను ఫ్రెండ్. Thank you.